నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 269 రూపాయల 11 పైసలకు చేరుకుంది. 1000 రూపాయలకు 3 దినార్ల 715 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 150 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 300 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 450 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 600 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 750 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 371 దినారు 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు 269 రూపాయల 3 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి 8 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 269 రూపాయల 11 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.